అందరికీ నమస్కారం అండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి బిల్డింగ్ G+1 building అయితే సేల్కి ఉంది. ఇంటి ముందు కూడా సిమెంట్ రోడ్డు అయితే ఉంది. మీరు చూస్తున్నారు, ఇది కార్ పార్కింగ్ ఏరియా. ఇదంతా ఈ హౌస్కి కార్ పార్కింగ్ ఏరియా అండి. 2 కార్స్ అయితే పెట్టుకోవచ్చు. చాలా విశాలంగా అయితే ఉంది. ఈ ఇండిపెండెంట్ హౌస్ అండి, G+1 independent house. కింద సింగిల్ బెడ్రూమ్ ఉంది, పైన 2 బెడ్రూమ్ ఉంది. వర్క్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ చేసేసారండి. మీరు చూస్తున్నారు, ఇది కిచెన్ ఏరియా. కింద ఫ్లోర్లో చూపిస్తున్నాను నేను. వీడియో మొత్తం చూపిస్తానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది ఈ హౌస్ అండి. కింద సింగిల్ బెడ్రూమ్, కార్ పార్కింగ్ ఉంది. మొత్తం కూడా సన్గ్లాస్ ప్లైవుడ్ యూజ్ చేసి కబోర్డ్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్గా చేస్తున్నాయండి. ఈ ఇండిపెండెంట్ హౌస్ 128 గజాలండి. 128 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ అయితే చేశారు. న్యూ కన్స్ట్రక్షన్ హౌస్ అండి. ఇదంతా బాత్రూమ్, అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. సింగిల్ బెడ్రూమ్ హౌస్ అండి. కింద, పైన డబల్ బెడ్రూమ్ ఉంటుంది. మొత్తం గ్రానైట్ ఫ్రేమ్స్ అయితే ఇచ్చారు. ఒకసారి నేను పైన చూపిస్తాను. ఇక్కడ బోర్ వస్తుందండి. ఇదంతా బోర్ ఉంది. ఇది పైకి వెళ్ళటానికి స్టెప్స్. ఈ హౌస్ మొత్తం 128 స్క్వేర్ యార్డ్స్ అండి. 128 గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే చేశారు. కొత్త బిల్డింగ్ ఇది. ఇదంతా సీలింగ్ వర్క్స్ చూస్తున్నారండి మీరు. ఈ హౌస్ ఫేసింగ్ అయితే తూర్పు ఫేసింగ్ ఉంది. మెయిన్ డోర్ ఫేసింగ్ తూర్పు ఉంది. ఇదంతా హాల్లో ఉన్నటువంటి కబోర్డ్ అండి. హాల్లో ఉన్న కబోర్డ్ ఏరియా. ఇక్కడ మెయిన్ డోర్ మొత్తం టేక్ వుడ్ డోర్ అయితే ఇచ్చారు. డైనింగ్ ప్లేస్ అండి. ఇదంతా డైనింగ్ ప్లేస్ అయితే ఉంది.
Open type kitchen. ఇక్కడ కూడా మనకి వేస్ట్ కాకుండా ప్లేస్ అయితే ఉంది. ఈ సింక్ అండి. ఇదంతా ఓపెన్ టైప్ కిచెన్ ఇచ్చారు. మొత్తం 128 గజాలండి. కింద వచ్చి సింగిల్ బెడ్రూమ్ కార్ పార్కింగ్ ఉంది. ఫస్ట్ ఫ్లోర్లో 2 బెడ్రూమ్ ఉంది. పైన ఫేసింగ్ వచ్చి తూర్పు ఫేసింగ్ ఉంటుంది మెయిన్ డోరు. కింద వచ్చి ఉత్తరం ఫేసింగ్ ఉంటుంది. రోడ్డు వచ్చి 33 అడుగుల రోడ్డు ఉందండి. ఈ రోడ్డు 33 అడుగులు ఉంటుంది. సిమెంట్ రోడ్డు అయితే ఉంది. ఈ హౌస్కి బ్యాంకు లోన్ వస్తుందండి. బ్యాంకు లోన్ కూడా మేమే దగ్గరుండి చేపిస్తాము. ఎస్బీఐ నేషనలైజ్డ్ బ్యాంకులో లోన్ కూడా చేపిస్తామండి. ఈ హౌస్ నచ్చినట్లయితే పైన మా నెంబర్ అయితే ఇస్తున్నాము, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. Sit out area. ఈ హౌస్ కాస్ట్ అయితే కనుక 1,30,00,000 చెప్తున్నారండి. 1,30,00,000 చెప్తున్నారు. 128 గజాల్లో G+1 independent house. ఇక్కడ ఒక బాత్రూమ్ ఉంది. సెకండ్ బెడ్రూమ్లో బాత్రూమ్ అండి. అలాగే డ్రెస్సింగ్ కూడా ప్లేస్ అయితే ఇచ్చారు. ఇదంతా డ్రెస్సింగ్ ఏరియా. ఇది చాలా విశాలంగానే ఉన్నాయండి రూమ్స్ అయితే. ఇక్కడ సిట్అవుట్ కూడా ఉంది బ్యాక్ సైడ్. కింద సింగిల్ బెడ్రూమ్ కార్ పార్కింగ్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చి 2 బెడ్రూమ్ అయితే ఉంది. G+1 house, car పార్కింగ్తో సహా ఉన్నటువంటి హౌసు. మీకు నచ్చినట్లయితే పైన మా నెంబర్ అయితే ఇస్తున్నాము, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. లొకేషన్ వచ్చి విజయవాడ పైపుల రోడ్ అండి. విజయవాడ నందమూరి నగర్, సింగ్నగర్ పైపుల రోడ్డు ఈ లొకేషన్లో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు పైన ఉన్న మా నెంబర్కి కాల్ చేసి చూడండి. Thank you.
Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.